ముఖ్యంగా లా అండ్ సంబంధించి మటుకు కరప్షన్ లేని విధానాలతోటి ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం అలాగే ఏ విధమైన ఇబ్బందులు కలిగించినా చాలా మందికి ఒక ఆలోచన ఉండొచ్చు మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏం వద్దు నా ప్రభుత్వం రాదు రావట్లేదు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఐ వాంట్ గివ్ యూ కాన్ఫిడెన్స్ ఐ వాంట్ టు ఎంపవర్ యూ ఎందుకంటే మేమందరం ఇంకా సహించడానికి సిద్ధంగా లేవు ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం పదిహేను తక్కువలో తక్కువ మేము మాట్లాడుకునే పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఉండాలి ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి వికసిత్ భారత్ లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను ఎవరం కూడా లేవు అలాగే ఇది గత ప్రభుత్వ పాలకులు కూడా గుర్తుపెట్టుకోవాలి